మా ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్కి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక మొన్న ప్యాలెస్ పోస్టల్ బ్యాలెట్లో కూడా పడిన ఓట్ల శాతాన్ని కూడా చూసి జీర్ణించుకోలేక అబద్ధపు ప్రచారాలతో మా అభ్యర్థి మీద క్యారెక్టర్ అసాసినేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్రోలింగ్ వెళ్తూ ఉంది, సోషల్ మీడియా ట్రోల్ చేస్తూ ఉన్నారు. మా అభ్యర్థి అందరికీ తెలిసి బెంగళూరులో కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నాడు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నాడు, కానీ మిగతా ఎలాంటి వ్యాపారం లేదు. మా అభ్యర్థి ఆదాయ వ్యయాలన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ క్లియర్గా కట్టి ఈ ఇంటిని కొన్నా ఇంకో ఇంటిని కొన్నా ఆయన కూడా ట్యాక్స్ పే చేసిన అమౌంట్తోనే కొన్నాడు. కోట్లు పెట్టి ఇల్లు కొనేసినాడు అంటే అంటే మనిషి సంపాదించ కొనుక్కోకూడదా? మీలాగా దొంగ వ్యాపారాలు చేసి సంపాదించని కొనుక్కోవాలా? ఏంటి మీ ఆలోచన ఏంటి? లేనిపోని ఆరోపణలు చేస్తూ మహిళలను కించపరిచే విధంగా మహిళల్ని ట్రాన్స్ఫర్ ట్రాన్స్పోర్ట్ చేసినారని ఎలాంటి ఆధారాలు లేకుండా మసిపూసి మారేడుకాయ చేసే విధంగా మీరందరూ మాట్లాడడం, ఈ సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఈరోజు మేము సవాల్ విసురుతున్నాం ఇక్కడ. మీకు ఎవరైనా కూడా దిల్లు దమ్ముంటే, మా అభ్యర్థి క్యారెక్టర్ మీద మీకు అపనమ్మకం ఉంటే అందరూ కాణిపాకం పోదాం రండి. మీరు ఏం వ్యాపారాలు చేసినారో మేము చెప్తాం, మేమేం వ్యాపారం చెప్పండి మీరు చేయండి, ఇద్దరు కూడా ప్రమాణం చేస్తాం. మీరేం చేస్తారో మేమేం చేసాం కూడా మేము ప్రమాణం చేస్తాం కాణిపాకం గుళ్ళో. మీకు దమ్ముంటే ముందుకు రావాలా. అలా కాకుండా ప్రజల అభిమానం ఉంది telugudesam పార్టీకి. ఈరోజు జిల్లాలో మేము ఏడు సీట్లు గెలవబోతూ ఉంటే ఈరోజు ఇలాంటి దుష్ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని అలాగే వాళ్ళకు అనుబంధంగా ట్రోల్ చేస్తున్న వాళ్ళని అడుగుతూ ఉన్నా. ఇదేంటంటే ఈ ట్రోలింగ్ ఎవరు చేశారో కూడా కనుక్కొని వాళ్ళ మీద కూడా మనం డెఫర్మేషన్ వేయాలి ఖచ్చితంగా. వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తున్నారు వాళ్ళు, ఏది కూడా ఇదేం ఆర్డినరీ ఆరోపణలు లేదు, వ్యక్తిగత ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి. మా క్యారెక్టర్కి మా క్యాండిడేట్కి ఎలాంటి మచ్చ లేదండి. సచ్చరిత కలిగిన రియల్ ఎస్టేట్లో అటు ఇటు రియల్ ఎస్టేట్లో ఏమన్నా కూడా కొద్దిగా కాంట్రవర్సీ వస్తే లిటిగేషన్లు ఏమైనా వస్తాయేమో కానీ అది ప్రతి వ్యాపారానికి వస్తుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఆ ఫైల్ తేరా తొందరగా, ఫైల్ తెచ్చి ఆ ఫైల్ తేరా.
అది రియల్ ఎస్టేట్లో ఖచ్చితంగా డిస్ప్యూట్లు అనేటివి ఉంటాయి, దాన్ని సాల్వ్ చేసుకుంటూ కూర్చొని మాట్లాడుకుంటారు. అది కాకుండా మిగతా ఎలాంటి ఏది ఉన్నా కూడా మేము బాధ్యులం దానికి. అతని క్యారెక్టర్కి ఎలాంటి మచ్చ ఉన్నా కూడా మేము బాధ్యత వహిస్తాం. మీరు నిరూపించగలిగితే ముందుకు రావాలా. మేము ఛాలెంజ్ చేస్తున్నాం పత్రికాముఖంగా, మీరందరూ రండి, మేము కూర్చుంటాం, మా క్యాండిడేట్ మా అభ్యర్థి కూడా కూర్చుంటాడు. మీరేం చేసినారు మేమేం చేసినా మాట్లాడుకుందాం. ఇది చిత్తూరు చిత్తూరు జిల్లా ఎరిగిన సత్యం. ఇది మీ క్యారెక్టర్ ఏంది, మీరు ఏం వ్యాపారాలు చేస్తున్నారు, ఎలాంటి వ్యాపారాలు, ఎర్రచందనం చేస్తున్నారు మీరు, లాటరీ వ్యాపారం చేస్తున్నారు మీరు, అలాగే గంజాయి వ్యాపారం చేస్తున్నారు మీరు. ఇలాంటి వ్యాపారాలని చేస్తూ పేకాట నడిపిస్తూ దాంట్లో వచ్చే ఆదాయం తీసుకుని ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయో పేకాట ఆడిస్తే, ఒక లాటరీ టికెట్లు అమ్మిస్తే ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అలాంటి దాన్ని మీరు ఇతరుల మీద రుద్ది దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మీరు ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది. బెంగళూరులో అందరికీ, చిత్తూరు జిల్లా వాళ్ళందరికీ కూడా బెంగళూరుతో సంబంధాలు ఉన్నాయి. కాబట్టి గురజాల జగన్మోహన్ క్యారెక్టర్ ఏందో కూడా అందరికీ తెలుసు.
మీరు ఏదైనా చేస్తే పత్రికా ముఖ రావాలని చెప్పి ఈ మీ అందరి తరఫున మేము సవాల్ విసురుతా ఉన్నాం వాళ్ళకి. Thank you. జై
దాన్ని ఖచ్చితంగా మాకు అనుకూలంగానే వేస్తున్నారు. జగన్మోహన్ గారు, మా ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు గారు గెలవడం.
మా నాయకుడు ఎక్కడ డ్రగ్స్ కేసు కానీ రకాల ప్రచారాలు. నిన్న ఆ అమ్మాయి సాక్షాత్తు నాకు ఫోన్ చేసి, సార్ నేను వచ్చే ప్రెస్ మీట్ ఇస్తాను అని. వద్దులేమ్మా, ఎందుకు అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు అంటే, మాకు ఏమి జరిగినా పర్వాలేదు సార్, మేము వచ్చి నిజాయితీగా చెప్తాము. పైన ఎక్కడైనా ఒక కేసు కానీ అట
విజయ్.
ప్రధానంగా telugudesam పార్టీ శాసనసభ అభ్యర్థి జగన్మోహన్ నాయుడు గారి పైన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తున్న ట్రోలింగ్ పూర్తిగా అబద్ధము, అసత్యము. ఈ విధంగా అసత్యాన్ని ప్రచారం చేసి మీరేదో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే అది తప్పకుండా మీరే మీకే నష్టం జరుగుతుంది. ఈరోజు ఉండబ్బా ఉండవు.
నువ్వు నేరాలు చేసి ప్రతి ఒక్కడు నేరగాడని చెప్పేంతవరకే ఈ విధంగా పెట్టారు. నా నిజం ఉంటే మీరు కూడా తెలుసుకొని, నేనే చెప్తున్నా, నా వైపు తప్పు ఉన్నా మీరు ప్రచురించండి. ఎవడో గాలికి గాలి మాటలు చెప్పే వాటిని, ట్రోలింగ్స్ని ప్రజలకి అనవసరంగా రుద్ది వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దండి అని కోరుకునేకే ప్రెస్ మీట్ పెట్టాను. ఏ సైలెన్స్గా కూర్చోమని మనోళ్ళంతా పక్క.
ఏ పార్టీ ఏం చేస్తుంది అది చెప్పాలి. వాళ్ళు రూలింగ్ పార్టీ కాబట్టి వైసీపీ వాళ్ళు ఇంతవరకు ఏం చేశారు, ఇక మీద ఏం చేస్తారు దాని గురించి చెప్పాలి.
గత నాలుగైదు రోజులుగా చిత్తూరు పట్టణంలో మీరు గమనించారో లేదో, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఇది ట్రోల్ అవుతూ ఉంది. ఇది మేము తీసింది కాదు, మేమేం ఆయన బట్టలు ఇప్పించింది కాదు. తనంతట తానే బట్టలు ఇప్పుకొని స్టేషన్ చూడంగానే భయం ఆయనకి. ఇదివరకు అధికారంలో ఉన్నాడు కాబట్టి స్టేషన్ ఆయన ఇంటికాడికి పిలుచుకునేవాడు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోతూ ఉంది కాబట్టి స్టేషన్ కాడికి ముందే పోవాల్సి వచ్చింది. అక్కడికి పోయి స్టేషన్ చూడంగానే పాతకాలం గుర్తుకొచ్చింది, పోలీసులు బట్టలు ఇప్పించి రాట్నం ఎక్కించింది కాబట్టి ఈయన టకటకాని బట్టలు ఇప్పేశాడంటే అంటే మాకు తెలీదు, మేము ఆ రోజు క్యాంపెయిన్లో ఉన్నాము. ఎందుకురా మన అపోజిషన్ పార్టీ అభ్యర్థి ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అడిగా ఎవరినో నేను మా నాయకుల్ని.
ఇట్లాంటి చాలా ఇచ్చినాం.
మనం గెలిపోతున్నామంట, ఆ ఒక గెలుపుకి జీర్ణించుకోలేక మతి స్థిమితం వచ్చేసింది ఆల్రెడీ. కాబట్టి మన పైన ఇన్ని కేసులు, మనం చేసే ఈ అక్రమాలని రోజు కథలు కథలుగా చెప్తున్నాడంటే ఎక్కడ పోయినా. సో ఈ జగన్మోహన్ అనే వ్యక్తి పైన కూడా ఏమన్నా ఆరోపణలు చేయాలని వాళ్ళ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అని ఒకటి ఉంటుంది. కుక్కలు కొండను చూసి మరుగుతూనే ఉంటాయంట, కుక్కలకి నొప్పి వస్తుంది తప్పితే కొండకి చేటు లేదన్నట్టుగా వాళ్ళకి ఏమీ దొరకలే. నేను అప్పుడెప్పుడో ప్రజా ఆదరణ ఉంది కాబట్టి అక్కడెక్కడ అనంతపురం పోతే ఒక పెళ్లి మండపంలో బాలయ్య బాబు అభిమాను అభిమానులంతా ఏదో లక్స్ పాప లక్స్ పాప అనే పాటకి డ్యాన్స్ వేయమని పట్టుబడితే ప్రజల కోరికకి ఎప్పుడైనా ఒక నాయకుడు ఆ ఆలోచనలు కానీ నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి కానీ పది మంది కోరుకుంటే ఆ స్టేజ్ పైకి ఎక్కి డ్యాన్స్ వేయడాలు సర్వసాధారణం. ఎందుకంటే ఈయన కూడా పిట్టల దొర మాదిరి చాలా డ్యాన్సులు వేసినవి మన దగ్గర ఉన్నాయి. సో ప్రజల కోరిక మేరకు ఎవరైనా వేస్తాము, ఈ నాయకుడు ఆ నాయకుడు అని కాదు, నేను వేస్తాను, అందరూ వేస్తారు. వాటిని ఏదో తీసుకొని వచ్చి పబ్బుల్లో డ్యాన్స్ వేసినాను, లేదు ఇంకెక్కడో ఆడపిల్లలతో డ్యాన్స్ వేస్తున్నా అంటూ స్త్రీలను కించపరిచే విధంగా వీడియోలు చేస్తూ ఉన్నారు. సరే, నాకు ఫస్ట్ నుండి కూడా ఎదుటి విమర్శలు కానీ వీడియోలు చూడడం కానీ ఇవి అలవాటు లేదు. నిన్న మొన్న ఏవో డ్రగ్స్ అంట, నేను ఆయన డ్రగ్స్, మార్గద్రవ్యాలు, చిత్తూరులో గుట్కా మట్కాలు, పేకాట, లాటరీ అమ్మిస్తున్నాడని చెప్పే కాడికి ఏదో ఒక రకమైన డ్యామేజ్ చేయాలి కాబట్టి, ఈయన చిత్తూరులో పుట్టి బెంగళూరు పోయినాడు కాబట్టి మహానగరాల్లో ఈ డ్రగ్స్ ఉంటాయో లేదో వాళ్ళకి అలవాటే. ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు టన్నులు టన్నులుగా వైజాగ్కి తెప్పించాడు, అది క్యాపిటల్ చేసేద్దాము, అక్కడ అమ్ముకుంటే మంచి డబ్బు వస్తాయి అని పోర్ట్లకు అన్ని పోర్ట్లకి మార్గద్రవ్యాలు తెప్పించే అలవాటు ఆ జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఈయనకు అలవాటు కాబట్టి సడన్గా ఈ జగన్ అనుకొని నా పైన ఏవో వీడియోలు చేస్తున్నాడు. సినీ నటులతో పరిచయము, నేను చెప్తున్న సినిమా తీసిన వ్యక్తిగా సినీ నటులు పరిచయాలు ఉండొచ్చు, అంత మాత్రాన డ్రగ్స్ లేదు మార్గద్రవ్యాలు సప్లై చేశాడు అని. ఇప్పుడు మేము ఈరోజు అంటున్నాం విజయానంద్ రెడ్డి రెడ్ స్మగ్లర్, అది నేను చెప్పింది కాదు, అతనికి నాకేమి పాత గొడవలు లేదు, లేదా నేనేం రెడ్ శాండల్ స్మగ్లర్ కాదు, ఆయన పైన కేసులు పెట్టించాక మా ప్రభుత్వం వచ్చిందని. గత రెండు వేల నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఈ రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏ స్టేషన్లో అయినా ఏ కేసు ఉన్నా ఇమ్మిని అప్పీల్ చేసుకున్నాం. ఆంధ్ర రాష్ట్రం మొత్తం నిల్లనిచ్చింది గురజాల జగన్మోహన్ నా ఇంటి అడ్రస్తో. నేను అడిగితే ప్రతి ఎస్పీ, పదమూడు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు ఎక్కడ ఎటువంటి కేసు లేదని ఇచ్చారు.
ఈ పెద్ద మనిషి తన సోషల్ మీడియాతో ఏవో నా వీడియోలు, ఫోటోలు ఫేస్బుక్లో, మాకు ఫేస్బుక్లో కూడా మంచి ఆదరణ ఉంది. అది ఈనాటిది కాదు, ఫేస్బుక్ బంధము ఒక పదమూడు పద్నాలుగేండ్లుగా నేను నా ఒక అకౌంట్ ఉంటుంది. మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచి చెడులు ఫేస్బుక్లో పోస్ట్ చేస్తాం, స్నేహితులకు తెలియాలి అని. మేము ఓపెన్ డొమైన్ అంటే మాకు ఎక్కడ కానీ సీక్రెసీ లేదు. ఎందుకంటే ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు ఏటిని ఏ ఒక్క అంశాన్ని కూడా హైడ్ చేయకూడదు. కాబట్టి నేను స్టేటస్ అయినా వాట్సాప్లలో అయినా ఫేస్బుక్లలో అయినా మేము టు బీ ఫ్రాంక్గా ఉంటాము. వాటిలో ఏవో కొన్ని వీడియోలు ఫోటోలు తీసుకొని మొన్ననే ఏదో ఒక గ్రామానికి వెళ్ళుంటే అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు మహిళలు వచ్చి, సార్ ఇక్కడ మమ్మల్ని వేధిస్తున్నారు, నాకు భర్త లేదు, నాకు భర్త లేదు కాబట్టి నన్ను ఇక్కడ ఇలా చేస్తున్నారు అంటూ ఏదో సందర్భంలో అమ్మాయి చెప్తే, అమ్మ ఇప్పుడు నేను వచ్చింది మిమ్మల్ని ఓటు అడగడానికి, ఖచ్చితంగా మీ ఆశీస్సులుండి నేను గెలిచిన తర్వాత మీ సమస్యలు పరిష్కరిస్తాను అంటూ ఆ మహిళకు చెప్పడం జరిగింది. వాటి వీడియోలు మేము ఫేస్బుక్లో నీట్గా అప్లోడ్ చేస్తాం కాబట్టి వాటిలలో ఏదో ఒక ఫొటోస్ తీసుకొని ఈ అమ్మాయిని, దళిత అమ్మాయిని నేనేదో అహంకారంతో మాట్లాడినాను అని చెప్పారు. ఈ అమ్మాయి సాక్షాత్తు తనే వచ్చి మన ప్రెస్ క్లబ్లో కూర్చొని ఆ అమ్మాయి నిన్న అందరికీ చెప్పింది, నన్ను ఎటువంటి దుష్భాషణ కానీ చెడు మాటలు కానీ నన్ను అనలేదు అంటూ ఆ మహిళ చెప్పడం జరిగింది. అంటే ఈ నాయకులకి నా పైన ఏమీ దొరకలేదు, చాలా ఎతికారు. పాపం బెంగళూరుకి వెళ్ళి చాలామంది అతనికి ఉన్న పార్ట్నర్స్ ఎవరైతే బినామీ వ్యాపారస్తులు ఉండారో వారందరినీ వేడుకున్నాడంట, అరే ఏదన్నా ఒక్క విషయమన్నా పట్టుకోరండిరా, అతనేమో నన్ను ఎక్కడికి పోయినా గుట్కా మట్కా, లాటరీ, కల్తీ సారాయి, శాండిల్వుడ్, శాండు, గ్రానైటు, జల్లి క్వారీ, ఆఖరికి మట్టి కూడా అమ్ముకుంటున్నాడు రోడ్లకి అంటూ నన్ను విమర్శిస్తున్నాడు. ఎందుకంటే అవన్నీ నేను చేసేరా సంపాదించింది, వాటన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. ఇతన్ని కూడా ఏదో రకంగా నేను భూదందా భూదందా అంటున్నా, కాకపోతే ఎవరు దొరకలేదని ఎవరినో ఒక ఇద్దరు ముగ్గురిని తయారు చేసి ఒక నకిలీ చిన్న పత్రం తయారు చేసుకున్నాడు. భగవంతుడి ఆశీస్సులో నాకు వాడే ఫోన్ చేశాడు, సార్ మీ పైన ఏదన్నా వచ్చి చెబితే నీకేదో ఇస్తానంటున్నాడు, ఈ చిత్తూరుకు సంబంధించిన నాయకుడికి కావాల్సిన వ్యక్తి అంట, కడప నుండి నాకు ఫోన్ చేశారు అన్నాడు. సరేరా నీకేమన్నా నేను ఇయ్యాల్సున్నా నీ దగ్గర ఆధారాలు ఉంటే మీడియా ఉంది, పేపర్ ఉంది, లేదా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఆఫీసులో ఉన్నాయి. నేను ఎవరికన్నా బాకీ ఉన్నా వ్యక్తిగతమైన రుణం ఉంటే నా రుణాన్ని నేను తీర్చుకునేది తెలుసు, నేను రుణం తీసుకొని వ్యాపారం చేసేది తెలుసు. ఈయన లెక్క స్మగుల్డ్ చేయలే, చిత్తూరులో లాటరీలో ప్యాకాట్లు గుట్కాలు గ్రానైట్ వాళ్ళ దగ్గర దందా చేసి బతకలే.
నిజంగా కూడా అవసరమైతే బ్యాంకుల్లో రుణాలు తీసుకొని వ్యాపారం చేసినట్టు రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా నేను ఏ రకమైన ఆదాయాన్ని సంపాదించానో ప్రతి సంవత్సరం నా ఇన్కమ్ ట్యాక్స్లో నమోదాలతో సహా ఇంక్లూడ్ చేసి సబ్మిషన్ చేసి ఉంటా ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసుకి కానీ. కాబట్టి ఒక మనిషిని విమర్శించే ముందు సరైన ఆధారాలు లేకుండా తన చుట్టూ తిరిగే చంచాగిరి చేసే ఒకరు ఇద్దరు వారిని కూడా ఐడెంటిఫై చేశా. నిన్న బంగారుపాళ్యంలో కర్ణాటక నెంబర్తో ఉన్న ఏదో వెహికల్, దాంట్లో మద్యం దొరికింది. ఎమ్మటే కూటమి అభ్యర్థి గురజాల జగన్మోహన్కి సంబంధించిన మద్యం సీజ్, మద్యం లారీ పట్టుబడి ఆ కర్ణాటక నుండి మద్యం తెప్పిస్తున్న గురజాల. నేను ఒకటైతే చెప్పదలుచుకున్నా, మీ లెక్క కల్తీ మందో మీ లెక్క మందు తెచ్చి ప్రజలని భయభ్రాంతులకి గురి చేసి వాళ్ళ దగ్గర ఓటేయించుకోవాలనే కుటిల రాజకీయాలు చేయడానికైతే నేను అక్కడి నుండో ఇక్కడి నుండో రాలే. నేను పదే పదే చెప్తున్నా, ఎవరైతే ఈ విఎన్ఆర్తో పాటు ఆ ఎవరో చక్రి అంట, అతనే ఫస్ట్ పోస్ట్ చేశాడు. తర్వాత మార్గ ద్రవ్యాలు, డ్రగ్స్ బిజినెస్, లేదు మహిళా రవాణా, మహిళలని రవాణా చేశానని మీడియాలో చెప్పిస్తున్నాడు. నేను ఆ కుక్కలకి ఒకే మాట చెప్తున్నా, నాలాంటి వాడిని మీరు ఎన్ని మురిగినా మహిళా జాతి మిమ్మల్ని క్షమించదు. మహిళని రవాణా చేశాను అని చెప్తున్నావు అంటే మహిళల పట్ల నీకు ఇదేనా గౌరవం అని అడుగుతున్నా. అంటే మహిళలు మీకు అంత చులకనగా కనిపిస్తున్నారు. లేదు నీకు సంబంధించిన నాయకులు ఎవరికైనా పంపించే అలవాటేమో, దాన్ని నాకు కూడా పంపించినారనే భ్రమలో ఉన్నట్టున్నారు. ఎందుకంటే మీ అధినాయకుడి పేరు కూడా జగన్మోహన్ కాబట్టి యా జగన్కి పంపించారో తెలియక మీరు నా పేరు వాడుకుంటున్నారు. దయచేసి నేను మీడియా ముఖాంతరం ఆ విజయానంద్ రెడ్డి అనే అభ్యర్థికి, ఆ కూడా తిరిగే కుక్కలకి చెప్తున్నా, మీరు ఏమన్నా పంపించుంటే మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపించుండారో క్లారిఫై చేసుకోండి. నా పేరు గురజాల జగన్మోహన్ కాబట్టి నాకు అటువంటి వ్యాపారాలు లేదు, నాకు అటువంటి సమయము లేదు. ఇంకొకసారి అనవసరమైన ఎవరెవరో ఫోటోలు, పాపం మహిళలు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కంగ్రాట్స్ చేయడానికి వచ్చి బొకేలు ఇచ్చిన ఆ ఆడవారి ఫోటోల్ని కూడా ట్రోలింగ్లో పెట్టారు. దానికనే మీటింగ్ పెట్టాను నేను. ఒక రాజకీయ నాయకుడిని అనేక రకాల మహిళలు వచ్చి కలుస్తూ ఉంటారు. నిజంగా కూడా మాకు ఎవరు ఏమి అని ఎంక్వైరీలు చేసుకొని వారితో మాట్లాడే సమయం ఉండదు. ఎవరో వస్తారు, సెల్ఫీ అడుగుతారు, లేదా ఎవరో అభిమానంతో కూడా ఫోటో తీసుకొని ఒక షాల్ కప్పిపోతుంటారు. వారి ఫోటోల్ని తీసుకొని వచ్చి సోషల్ మీడియాలో అనేక రకాలుగా ట్రోల్ చేసే కార్యక్రమం మంచి పద్ధతి కాదు. మరీ ముఖ్యంగా చిత్తూరు మహిళలకి నేను క్షమాపణ కూడా చెప్తున్నా. ఎందుకంటే ఇటువంటి సమాజంలో రాజకీయానికి రావాల్సి వచ్చింది. అయితే ఇటువంటి వారిని ఎలిమినేట్ చేయాలంటే నాలాంటి ఒక మంచి వ్యక్తి కూడా రాజకీయాలకి రావాలి అంటే వచ్చా, వారికి ఉన్న అభిమానంతో నా దగ్గరికి వచ్చి లేదా ప్రచార కార్యక్రమాల్లో కావచ్చు, హారతి పడుతునో లేదో సంతోషంగా మా తమ్ముడనో లేదా మా అన్ననో వాళ్ళ ఒక అభిమానంతో తీసుకునే ఫోటోల్ని కూడా అనేక రకాలుగా ట్రోల్ చేస్తారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులకి మహిళల పట్ల కానీ, సమాజం పట్ల కానీ, రాజకీయాల పట్ల కానీ ఎటువంటి అవగాహన లేని మూర్ఖులు, ఇటువంటి వారితో పోటీ పడాల్సి వచ్చింది. మాకు అది సిగ్గుచేటు కూడా. కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరినీ ఎటువంటి సోషల్ మీడియాలో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ట్రోలింగ్లు కావచ్చు, మీరే గమనించండి. నిజంగా కూడా మేము తప్పు చేసుంటే, మేము ఏమన్నా వ్యాపారాలు వాళ్ళు చెప్పినట్టు చేసుంటే మేము కూడా మాకంటూ ఒక అఫిడవిట్ మేము ఇవ్వడం జరిగింది. దాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా నిర్ధారించి మేము క్యాండిడేట్గా అప్రూవల్ కూడా చేసింది. అతనికి ఉన్న ఆలోచనలు ఎదుటివాడికి ఉంటాయని భావించి అతని చుట్టూ తిరిగేవాళ్ళు. అంటే నాకు ఇంకొక బాధాకరం ఏమంటే, ఆ వీడియోల్ని ఒక మహిళ పోస్ట్ చేసింది. నేను ఎవర్రా అని ఎంక్వైరీ చేస్తే ఇరవై ఏడవ వార్డుకు చెందిన ఎవరో హిందూ మతినో హిందూ అనే ఒక కార్పొరేటరు, వాళ్ళంతా ప్రజల వద్దకు పోయి ఓటు అడిగి గెలిచిన వాళ్ళు కాదు. కాబట్టి ఖచ్చితంగా వాటన్నిటినీ కూడా నేను పరిగణలోకి తీసుకొని రానున్న రోజుల్లో చిత్తూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో గెలిచేది గ్యారంటీ, పైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది గ్యారంటీ. మీ అందరికీ ఇది వార్నింగ్ అనుకోండి, లేదా మంచితనం అనుకోండి, లేదా ఇంకొక రకం అనుకోండి. సమాజానికి మనం ఏదైనా విలువైన సమాచారం ఇస్తున్నాము అంటే దాంట్లో ఎంతో ఒకంత కనీసం ఫిఫ్టీ పర్సెంట్ నిజాయితీగా దానికి ఒక విలువలు కూడిన సమాచారాన్ని, అది మంచి కావచ్చు చెడు కావచ్చు, పోస్టులుగా మీరు పెడితే దాన్ని మేము కూడా హర్షిస్తాం. అంతేగాని మా ఎదుటి అభ్యర్థిని ఏదో ఒక రకమైన డ్యామేజ్ చేయాలంటూ మీరు ఆయన చుట్టూ చేరి అతి ఉత్సాహం ప్రదర్శించినా, మీ నాయకుడు ఎక్కడో డ్యామేజ్ అయిపోయాడని ఎదుటివాడిని డ్యామేజ్ చేయాలని చూసినా సమాజంలో అందరికీ అవకాశం వస్తుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పడం జరుగుతుందని తెలియజేసుకుంటూ మీ అందరి సాక్షిగా చెప్తున్నా, నేను ఎటువంటి వ్యాపారాలు చేసినా ప్రజా క్షేత్రంలో ప్రజలందరి ముందు ప్రమాణం చేయడానికి ఏ దేవస్థానానికైనా వచ్చేకి సిద్ధంగా ఉన్నా. నువ్వు చేయలేదు, చిత్తూరులో నేను లాటరీలు అమ్మిచ్చా డబ్బు తీసుకోలే, గుట్కా మట్కాలు అమ్మించి డబ్బు తీసుకోలే, పేకాట ఆడిచ్చి డబ్బు తీసుకోలే, ఎర్రచందనం అమ్మలే, కల్తీ మందు అమ్మలే, జల్లి అమ్మలే, మన్ను అమ్మలే, గ్రైనైట్ వాళ్ళ దగ్గర డబ్బు వసూలు చేయలేదని నీ ఇష్ట ఆరాధ దైవం ఎవరైతే నువ్వు చెప్పు, నేను వస్తా, నువ్వు పోతాం, ప్రజల సమక్షంలో ప్రమాణం చేద్దాం. ఆ భగవంతుడి పైన ప్రతి ఒక్కరికి నమ్మకం, నాకు కూడా ఎక్కువ నమ్మకం. నేను ప్రజల కోసం ప్రజల సాక్షిగా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉండా.
ఇంకొకసారి మహిళలను కించపరిచే విధంగా వీడియోల్లో పెట్టి అవన్నీ చేయడం పద్ధతి కాదని నేను నా అభ్యర్థి ఎవరైతే నాకు వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్ విజయానంద్ రెడ్డి ఉన్నాడో సూటిగా అతనికే చెప్తున్నా, దొంగ తిరుడుగా కాదు, దొంగతనంగా చుట్టూ ఉన్న వాళ్ళతో దొంగ పోస్టులు పెట్టించి ట్రోలింగ్లు చేయడం కాదు. నీకు నిజాయితీ, నీకు నిజంగా కూడా నీకు ఆ ఇది ఉంటే నువ్వే చెప్పు డేటు, ఏ దేవస్థానం, ఎక్కడికి పోదాం. నాకైతే కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి పైన నాకు నమ్మకం ఉంది. నువ్వు నేను అక్కడ ప్రమాణం చేద్దాం. ప్రజల సాక్షిగా ఎవరు ఎటువంటి పని చేసి సంపాదించారనేది ప్రజలకు అందరికీ తెలియాలి. ఏవో మీడియా ఉంది కదా అని చెప్పి వాటిలో ట్రోలింగ్లు చేసి చిత్తూరు ప్రజల్ని భయభ్రాంతులకు లేదా తికమక పట్టే పట్టించాలనే ఉద్దేశాలు మంచివి కాదని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
నమస్కారం. నేను ఎప్పుడు కూడా ఏదైనా మాట్లాడితే విత్ డాక్యుమెంటెడ్ ఎవిడెంట్గా మాట్లాడతా. నెంబర్ వన్, ఇది ఆయన వేసిన అఫిడవిట్. ఇంతకు ముందు కూడా ఒకసారి చూపించిన. దీంట్లో పద్నాలుగు కేసులు ఉన్నాయి. పద్నాలుగు కేసుల్లో కూడా ఆయనే సంతకం పెట్టుండేది. ఒకవేళ ఆయన సంతకం లేదనుకుంటే పర్వాలే, ఆయన నా పైన ఇన్ని కేసులు ఉండాది అని సంతకం పెట్టిన ప్రతిదీ ఆయనే. పద్నాలుగు కేసులు నేను ముద్దాయి అని అఫిడవిట్లో ఆయన దస్తూరితో పెట్టాడు. ఇది కాదంటాడా? ఈ స్మగ్లింగ్ కేసు ఒకటే కాదు, పీడీ యాక్ట్లో లిక్కర్ కేసులో సుమారు మూడు నెలలు రాజమండ్రి జైల్లో ఉన్నాడు, చెప్పకూడదు తిన్నాడు, దాన్ని కాదంటాడా? అదేవిధంగా ఈరోజు ఎలక్షన్లో మత కల్లోలాలు, మొన్న ఈద్గాలో పోయి మత కల్లాలో సృష్టించి అది కూడా ఒక కేసు వచ్చింది. అది చూస్తే eighty two of two thousand twenty four, eighty two of two thousand twenty four మత కల్లోలు సృష్టించే వ్యక్తి, సారాయి లిక్కర్ అమ్మి మరి జైలుకు పోయిన వ్యక్తి, రెడ్ శాండ్ల్వుడ్ ఈరోజు శేషాచలం అడవుల్లో ఎన్టీ రామారావు గారు మరి ఆ దేవస్థానానికి కావలసిన శాండ్ల్వుడ్ కావాలంటే దాన్ని ఈయన నరికి అమ్మేసి ఈరోజు ఒక్కొక్కరికి పోయినసారి ఎన్ని కోట్లు ఇచ్చారో కూడా ప్రజలకు అందరికీ తెలుసు. అన్నిటికైనా వండరు. ఇప్పుడు ఆయన నిన్న ఒక ప్రెస్ స్టేషన్కి వచ్చేసాడు. ఇది మీరు కూడా చూసి ఉంటారు. ప్రెస్ స్టేషన్లో గుడ్డలు ఇప్పు తీసేసి వన్ టౌన్లో కూర్చున్నాడు. అయ్యా నీ పని అయిపోయింది, ప్రజలు చెప్పేశారు. నిన్న పోస్టల్ బ్యాలెట్లో ఎయిటీ పర్సెంట్ telugudesam పడింది అని వాళ్ళకు కావలసిన మనుషులే చెప్పారు. ఆయనతో కూడా ఉండే కొంతమంది అధికారులు నా దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ సార్, మీరు గెలుస్తారు సార్, వాడి చేష్టలు చూస్తే ఇంకా విచిత్రంగా ఉంది సార్ అని ఆయనకు ఫేవర్గా ఉండే అధికారులు చెప్పారు నాకు.
నేను ఒక ఐదు సార్లు పోయిన చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ఆయనకు కావాల్సిన అధికారులు నా దగ్గరికి వచ్చి, సార్ ఆయన పైన అయిపోయింది, మీరే గెలుస్తారు సార్, కంగ్రాట్స్ సార్ అని చేయి చేసిపోయినారు. అది ఆయన పరిస్థితి. అంతేకాదు మరి ఆయన పరిస్థితి ఈ చొక్కా ఇప్పేసినప్పుడు నాకు అనిపించింది, ఒక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలకు ముందు లారీలో క్లీనర్గా ఉన్నాడు, మళ్ళా డ్రైవర్ అయినాడు, మళ్ళా శాండ్ల్వుడ్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తా వచ్చినాడు. శాండ్ల్వుడ్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తా ఎక్స్పీరియన్స్లో ఈరోజు అదే పని ఆడపోయి చొక్కా ఇప్పేసి కూర్చున్నాడు. అంటే ఆయన ఒక ప్రెస్టేషన్లో ఉన్నాడు. ఆయన ఏ పరిస్థితిలో మనం గెలవము, ఆ ప్రెస్టేషన్లో ఆయన ఏం చేస్తాడో ఆయనకి అర్థం కాలేదు. దయచేసి ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు ఒక ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినావు, హుందాతనంతో ఉండు. నువ్వు ప్రజలకు ఏమన్నా చేస్తుంటే దాన్ని చెప్పు. అది వదిలేసి నువ్వు అపోజిషన్లో, నువ్వు గవర్నమెంట్లో ఉండవు, అపోజిషన్లో ఏమి ఈ ఐదేళ్ళు చేయలేదు చేయలేదంటే మీరా మేము ఆ గవర్నమెంట్లో ఉండే అది డౌట్ వచ్చేసింది నాకు. ఆయన మేము గవర్నమెంట్లో ఉన్నట్టుగా మాట్లాడుకుంటా ఉన్నాడు. అయిపోయింది, నీకే నీ మనసులో వచ్చేసింది గవర్నమెంట్లో ఎవరు ఉండబోయేది. మరి పదమూడో తారీఖు ఓటింగ్ ఉంది, నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది, ఆరో తారీఖు నుంచి నీ పరిస్థితి ఎక్కడుంటుందో చూడాలి. చెప్పకూడదు తింటావా లేదా ఈ రాష్ట్రాన్ని వదిలేసిపోతావా నువ్వు ఆలోచించుకో. అది వదిలేసి ఈయన మేమందరూ అనుకున్నాం మా అమూల్ బేబీ అని, ఆయనకేమి ఇంతవరకు కూడా తెలియదు ఏది ఇట్లాంటి కార్యక్రమాలు ఇట్లా కేసులు. నువ్వు ఉంటే చూపించు. ఇప్పుడు మేము రికార్డెడ్గా చూపించాం నీ పైన ఎన్ని కేసులు ఉందో. ఆయన పైన కానీ ఎంపీ గారి పైన ఏదైనా ఉంటే ఎంపీ అభ్యర్థి పైన క్యాండిడేట్ పై ఇద్దరు క్యాండిడేట్ల పైన ఏదైనా ఒక్క కేసు ఉంటే కూడా నువ్వు చూపించు, మేము కాదని చెప్పము. నీ మాదిరి పద్నాలుగు కేసులు నువ్వే సంతకం పెట్టి ఇచ్చావయ్యా బాబు, ఆడ సంతకం పెట్టి నువ్వే ఇచ్చావు, మరి అది కాదని చెప్పగలుగుతావా? అదే మాదిరి కొందరు వైసీపీ కుక్కలు నేను ఏదో సోషల్ మీడియాలో పెట్టారంట, నేను వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, వాడు ఏ పరిస్థితుల్లో ఎట్లా వచ్చాడో మీకు అందరూ కూడా తెలుసు, అట్లే పోతాడు తొందరగా. వాడు వెనకాల వాడు నమ్మి ఉన్నారంటే మీకు కూడా ఇబ్బందులు వస్తాయి. దయచేసి అది కూడా మీరు ఆలోచించుకోవాల్సిందిగా మరి వైసీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ నేను ఒక విన్నపం చేస్తున్నా. హెచ్చరిక, మళ్ళీ రిజల్ట్ వచ్చినాక హెచ్చరికలు ఉంటాయి, ఇప్పుడు విన్నపం చేస్తున్నా, దయచేసి అట్టా పనులు చెయ్యొద్దండి, వాడు చెప్పిన తప్పుడు ఆరోపణలు మీరు చెయ్యొద్దండి, వాళ్ళని నేను విన్నవించుకుంటున్నా. Thank you.